ఇప్పుడు చాలామంది ఏమండి మేము రిజిస్ట్రేషన్ చేసుకోలేకపోయామండి మేము అని కొంతమంది పాపం ఇబ్బంది పడుతున్నారు. మరి వాళ్ళ గురించి ఏం ఆలోచించాలో నాకేం తెలియట్లేదు. ఎందుకంటే ఈ రిజిస్ట్రేషన్ అనేది పెట్టడానికి కారణం ఏంటంటే అమ్మవారి యొక్క కంకణం, అమ్మవారికి అర్చన చేసి ఐశ్వర్యాంబిక అమ్మవారి యొక్క ముద్రతో మీ అందరికీ నా చేత్తో ఇవ్వాలని. ఎందుకంటే మా అమ్మగారు ఈ జనవరి ఉత్తరాయణం దాకా ఉండి ఉత్తరాయణంలో నేను ప్రాణం విడుస్తానని ప్రతిజ్ఞ చేసుకుని మూడు నెలలు ప్రతిరోజు డాక్టర్ గారు రావడం, పల్స్ లేదు, ఈవిడ ఎలా బతుకుతుందో తెలియదు అని అంటూ అంటూనే ఆవిడ ఉత్తరాయణం వచ్చేదాకా ఆగి ఉత్తరాయణం రోజు బయలుదేరింది ఆవిడ. సరిగ్గా ఆ రోజు నిండు పూర్ణిమ, ఐదు వందల సంవత్సరాలకు ఒకసారి వచ్చేటువంటి మహాయోగం ఆ రోజు భోగి సోమవారము ఉత్తరాయణం వచ్చింది. ఆ రోజే కుంభమేళ ఆరంభమైంది మనకు. అప్పటిదాకా ఆగి మధ్యాహ్నం అడిగింది కుంభమేళ ఆరంభమైంది అని, మాటలు కూడా రావట్లేదు. నాకు తెలిసిపోయింది ఏదో ఇంకా ఆవిడ వెళ్ళిపోవాలని అనుకుంటుందని. ఆ రోజు ఉదయాన్నే నాలుగు గంటలకి నేను వెళ్ళాను ఆవిడ దగ్గరికి. అంటే ఆవిడ ఉదయాన్నే లేస్తారు, నేను లేస్తాను, వెళ్ళాను. వెళ్తే అలా పైకి చూస్తూ ఉన్నారు. ఆవిడ కళ్ళు కనపడదు కానీ పైకి చూస్తూ ఉన్నారు. అంటే ఆఖరి అవసాన దశలో మనిషి పైకి చూస్తారు, ఎందుకంటే ఇంకా వెళ్ళాలి కదా, వాళ్ళ దారి వాళ్ళు వెతుక్కుంటారనమాట జీవులు. నాకు మా అమ్మ దగ్గరికి వెళ్ళా, చేయి పట్టుకున్నాను. అమ్మ నేను వచ్చానన్నాను. అలా అలా కిందకు ఒకసారి చూశారు. అయితే ఒక మాట అన్నారు, ఎక్కువ మాట్లాడలేకపోయారు. నా దగ్గర దాచుకున్న డబ్బు ఉంది కదా బతకడానికని, కొద్దిగా మిగిలుంది, అది ఏదైనా ఒక పెద్ద కార్యక్రమం, ఒక మంచి పనికి ఖర్చు పెట్టే. నువ్వు సన్యాసి, నువ్వేం నా డబ్బు తీసుకో, నువ్వు ఎవరి దగ్గర ఏది ముట్టుకోవు, ఎవరి దగ్గర పట్టుకోవు, ఏం తీసుకో, నాది కూడా నువ్వు ఒక మంచి కార్యానికి వాడే అని చెప్పింది. ఆవిడ వెళ్ళిపోయిన తర్వాత ఆలోచిస్తూ ఏంటి మంచి చేయమనింది ఆవిడ, పెద్ద మంచిది ఏదైనా చేయమని చెప్పిందని. పెద్ద చేయడానికేమో ఎక్కువ డబ్బు ఇచ్చి వెళ్తే పెద్దది చేయొచ్చు, ఆవిడ ఇచ్చింది ఆ పాపం వాళ్ళు దాచుకున్న డబ్బు ఎంత ఉంటుంది ఆవిడ దగ్గర. ఆవిడ టీచర్గా పనిచేసి పద్ధతిగా అలాగ ఉద్యోగం చేసి దాంట్లో వచ్చిన డబ్బుని అలా దాచుకుంది ఆవిడ. తర్వాత కళ్ళు కనపడడం మానేసిన తర్వాత ఉద్యోగం ఆపేసింది. ఆ డబ్బుని అలా బ్యాంకులో పెట్టుకుంటూ అలా డెవలప్ చేసుకుంటూ వాళ్ళమ్మ ఇచ్చింది అలా దాచుకుంటూ వచ్చింది ఆవిడ. ఏం చేయాలి పెద్దది, అంత పెద్ద మంచి పని చేసే అంత పెద్ద డబ్బు కాదు అది, ఏం చేయాలి నేను ఆలోచిస్తే సరే ఐశ్వర్య కంకణం మనం రక్ష అందరికీ ఇచ్చేస్తే అమ్మవారి ముద్రతోటి ఎప్పుడు ఐశ్వర్యాంబిక చేతి మీద ఉంటుంది. మా అమ్మ కూడా కోటి ఎనిమిది లక్షలు గాయత్రి పూర్తి చేశారు ఆవిడ. కోటి ఎనిమిది లక్షలు నలభై ఏళ్లలో. నన్ను ఈ మార్గానికి పంపిన తర్వాత మొన్న ప్రాణం పోయే వరకు కోటి ఎనిమిది లక్షలు గాయత్రి చేశారు. ప్రతినిత్యము సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వకుండా ఆవిడ ఏం ముట్టుకోదు ఆవిడ.
అలాంటి ఒక వ్యక్తి యొక్క సంకల్పం మీ అందరికీ తగలాలి, మీ అందరికీ రావాలి అనేది ఒక ఆలోచన. అయితే సరే అది ఇద్దామనేది ఆర్డర్ చేశారు. అది ఒక్కొక్కటి చాలా ఖరీదైంది, చాలా విలువైనది. అంటే అంత డబ్బు పెట్టాలి. సరే నేనేమనుకున్నాను, ఆ డబ్బుతో ఒక పది పదివేల మందికి పెట్టొచ్చేమో అనుకున్నాం, రిజిస్ట్రేషన్ స్టార్ట్ చేద్దామని. నేను మధ్యలో అమెరికాకి వెళ్ళాల్సి వచ్చింది, నేను వెళ్ళాను, వీళ్ళు పట్టించుకోలేదు. అది కాస్త ముప్పై ఆరు వేలకు వెళ్ళిపోయింది రిజిస్ట్రేషన్. ఎలా లాగేశారో మొత్తం టక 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 కొట్టి పడేశారు. ఇప్పుడు ఆ రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి ఇవ్వాలంటే నా దగ్గర ఆ డబ్బు సరిపోదు. అప్పుడు నేను అమెరికాలో ఉన్నప్పుడు ముందు రిజిస్ట్రేషన్లు ఆపండి బాబు, ముందు అసలు ఇది ముప్పై ఆరు వేలు అంటే అన్నీ చేయించాలి, ఇవ్వాలి అని. ఆఖరికి అక్కడ అమెరికాలో రాధిక గారు వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏంటంటే, మీ అమ్మగారి సంకల్పం కదా స్వామీజీ, ఏం పర్లేదు, మిగతా ఇరవై ఆరు వేలకు కూడా ఏదో ఒకటి సర్దుతాంలేండి అని చెప్పి వాళ్ళు అన్నారు. ఈ ఎవరో దగ్గర ఉన్న వాళ్ళు ఒకళ్ళిద్దరు అంటే సరే అని ఆ ఐశ్వర్య కంకణాన్ని ముప్పై ఆరు వేలకు పెంచాము మేము. అది ఇంకా తయారు చేస్తున్నారు. అంటే మొన్న మొన్న ఆర్డర్ చేసాం, ఒక ఇరవై వేలు దాకా వచ్చేసాయి, ఇంకా పదివేలు రేపు వస్తుంది, అర్చనలో పెడతాము. ఇది నా చేత్తో ఇవ్వాలని మీ అందరికీ ఒక సంకల్పం చేసుకుంటే ఇది ఊహకు అందనిది, లెక్కకు మించి వెళ్ళిపోయింది. కాబట్టి రిజిస్ట్రేషన్లు అనేది దాని గురించి పెట్టాం. ఇక్కడ వచ్చి పూజ చేసుకునేదానికో, అన్నప్రసాదం స్వీకరించడానికో, మీరు ఇతరత్ర పూజలో పాల్గొనేదానికో ఏ రెస్ట్రిక్షన్స్ లేవు, దానికేమీ ఏ ఆటంకం లేదు. కాకపోతే మిగతా అందరికీ ఇవ్వాలి అని అంటే మళ్ళీ నేను ఎవరినో వాళ్ళని వీళ్ళని ఇన్ని ఇబ్బంది, సరే అని ఆపాం. కాబట్టి రిజిస్ట్రేషన్ లేని వాళ్ళకు కూడా ఇక్కడే కూర్చోవచ్చు. రిజిస్ట్రేషన్ అనేది అది ఒక జస్ట్ ఒక ఐడి కార్డు, ఆ కంకణం అది ఇవ్వడానికి మాత్రమే. కాబట్టి మీరందరూ వచ్చి మనం వెయ్యి కోట్ల కుంకుమార్చన అనేది మన లక్ష్యం, అది మన టార్గెట్, అది అది మర్చిపోకండి. అది మనకు ఇప్పుడు కాదు, పది జన్మలైన అమ్మవారు ఆ పడగలెత్తినటువంటి సర్పం శ్రీమన్నారాయణుడికి ఎలా ఒక ఆసనంగా ఉందో, మనకు అమ్మవారు వంద చేతులతో ఆవిడ మనల్ని కాపాడుకుంటుంది ఆవిడ. కాబట్టి ఈ శక్తి మామూలైంది కాదు, సామాన్యం కాదు ఇది.